అంతరించిపోయే దశలో ఉన్న పెద్ద పులుల సంరక్షణపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఏటా జులై 29న అంతర్జాతీయ పులుల దినోత్సవం (International Tiger Day) నిర్వహిస్తారు. అటవీ ఆవరణ వ్యవస్థలో పెద్దపులి పాత్ర కీలకం. అక్రమ రవాణా, వేట కారణంగా పులుల జనాభా గణనీయంగా తగ్గిపోతోంది. International Union for Conservation of Nature (IUCN) 1986లో పెద్దపులిని అంతరించే స్థితిలో ఉన్న జాతిగా ప్రకటించింది. ప్రపంచంలో పులుల జనాభా అత్యధికంగా భారతదేశంలోనే ఉంది. 1972 వరకు మన జాతీయ జంతువుగా సింహం ఉండేది. ఆ సమయంలో దేశంలో పులుల సంఖ్య గణనీయంగా తగ్గింది. వీటిని సంరక్షించేందుకు 1973లో నాటి ఇందిరా గాంధీ ప్రభుత్వం ప్రాజెక్ట్ టైగర్ను ప్రారంభించింది. అదే ఏడాది నుంచి పులి (పాంథెరా టైగ్రిస్) మన జాతీయ జంతువుగా మారింది. దేశంలో 1900 సంవత్సరం నాటికి 40,000 ఉన్న పులుల సంఖ్య 1972కి 1800కు తగ్గిపోయింది. దీంతో పులులను వేట నుంచి రక్షించి వాటి జనాభా పెంపొందించడం కోసం భారత ప్రభుత్వం 1973 ఏప్రిల్ 1న ప్రాజెక్ట్ టైగర్ను జిమ్ కార్బెట్ జాతీయ పార్కులో చేపట్టింది. 2025 జులై నాటికి దేశంలో 58 టైగర్ రిజర్వ్లు ఉన్నాయి. మన దేశంలో పులుల గణనను మొదటిసారి 2006లో చేపట్టారు. అప్పుడు 1411 పులులు ఉన్నాయి. అప్పటి నుంచి ప్రతి నాలుగేళ్లకోసారి వీటిని లెక్కిస్తున్నారు. 2010లో పులుల సంఖ్య 1706 ఉండగా, 2014లో 2226, 2018లో 2967, 2022లో 3167. దేశంలో పులుల సంఖ్య ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు మధ్యప్రదేశ్ 785, కర్ణాటక 563, ఉత్తరాఖండ్ 560, మహారాష్ట్ర 444. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నాగార్జునసాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఉండగా, తెలంగాణలో కవ్వాల్, అమ్రాబాద్లో టైగర్ రిజర్వ్లు ఉన్నాయి.